నమస్తే, Vannela tv కి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్డీటీ కాపాడుకుందాం అనంతను రక్షించుకుందాం అని నినాదాలతో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ గాంధీ సర్కిల్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు చేశారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బండల రామాంజనేయులు, రామదాసు, మిథ్యా ఓబులేసు వాళ్లు మాట్లాడుతూ కరువు జిల్లాలో ప్రజలకు ఎన్నో సేవలు అందిస్తున్న ఆర్డీటీ సంస్థను యథావిధిగా కొనసాగించాలన్నారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ ఓబులేసుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండలంలోని లబ్ధిదారులు, ప్రజలు పాల్గొన్నారు.
రక్షించుకుందాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం అనంతను, రక్షించుకుందాం, రక్షించుకుందాం, కాపాడుకుందాం ఆర్డీటీని, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం
అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహం
కాపాడుకుందాం, కాపాడుకుందాం, రక్షించుకుందాం అనంతను, రక్షించుకుందాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం అనంతను, రక్షించుకుందాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం అనంతను, రక్షించుకుందాం, రక్షించుకుందాం.
మహానుభావుడు పార్వతీదేవి అని మన శివుడు భిక్షం అడుగుతాడు. అంటే మనం ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ మనం భిక్షం అడగాల. ఏమని? భిక్షం దేహి త్రిశూల మాతానేశ్వరి, మాకు భిక్షం పడేయి, మేము అవటి వాళ్ళము, మేము బహుజనులము, మాకు గతి లేక ఈ దేశంలో పుట్టినాము కాబట్టి మిమ్మల్ని భిక్షం అడుగుతున్నాం. ఆర్డీటీ సేవల గురించి తెలియని మీకు ఎంతో విధంగా అన్ని విధాలుగా తెలుసు మీకు. ఈ ఆర్డీటీ సంస్థ గుండా మన దేశానికి, మన అనంతపురం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి లాభం పొందిందంటే ఒక ఆర్డీటీ సంస్థ. దీన్ని ఎందువలన మీరు బంద్ చేస్తున్నారనేది మీరు ఖచ్చితంగా మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఇంకొక ముఖ్య విషయం, ఒక పల్లెటూరులో ఒక ఐదు ఇళ్ళు వస్తే మా ఆర్డీటీ సంస్థ పది ఇళ్ళు ఇస్తాయి. కాబట్టి మీకు ఆర్డీటీ సాయం చేస్తుంది, గవర్నమెంట్కి సపోర్ట్ ఉంది. ఈ రోజు మీరు ఎందువలన ఆర్డీటీ సంస్థని బంద్ చేయాలనేది మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క విలేకరులకు కానీ, మేము దీని కారణంగా మేము ఆర్డీటీని బంద్ చేస్తున్నామని అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి అందరూ మాకు తెలియజేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం విషయం ఏమిటంటే, మేము బీసీ ఎస్సీ ఎస్టీలను అణగారిన వర్గాల జాతులు కాబట్టి మాకు ఆర్డీటీ మాకెంతో సాయం చేస్తుంది. దాన్ని మేము ఎదుర్కోకుండా ఈ రోజు మీరు మమ్మల్ని నాశనం చేస్తున్నారు తప్ప ఆ రోజు అంబేద్కర్ సార్ గారు రెండు వందల మూడు వందల సంవత్సరాల కిందట ఏ విధంగా అయితే మా ఎస్టీ బీసీ ఎస్టీ ఎస్టీ బీసీలని మైనార్టీలని రాజ్యాంగంలో పొందుపరిచినాడు. ఈ రోజు మా మీద మీరు కక్షపూర్వంగా ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి అది చాలా పొరపాటు సార్. మాకు ఆర్డీటీకి ఉన్న ఎన్నో లాభాలు ఉన్నాయి. మమ్మల్ని కరుణించి మాకు భిక్షం చేసి మాకు ఆర్డీటీ సంస్థని తిరిగి మాకు అనంతపురం జిల్లాలో అయితేనేమి, కర్నూలు జిల్లాలో అయితేనేమి, ఇంకా కొన్ని తెలంగాణలో మహబూ మహబూబ్ నగర్ జిల్లాలో కానీ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇవన్నీ మాకు ఆర్డీటీని తిరిగి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్. ఇంకొక విషయం, ఈ రోజు అనంతపురం జిల్లాలో కాదు, ఇప్పుడు ఇరవై ఆరు పల్లెలు మేము తిరిగినాం పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు. కానీ ఇంకా ఇంకా ఎక్కువ జనం రావాల్సింది. కానీ ఈ రోజు మనకి ఇచ్చిపెట్టాం మేము. మళ్ళీ రెండు నెలలకు ఒకసారి కానీ అనంతపురం జిల్లాలో మొత్తం గుంతకల్ మండలం అన్ని ప్రతి పల్లెటూరు తిరిగి నిజవర్గం గుంతకల్ నిజవర్గంలో ఉన్న ఆర్డీటీలో ఎవరైతే లాభం పొందినారో వాళ్ళందరితో కలిసి అనంతపురంలో కానీ మేము ర్యాలీ చేసేకి ఖచ్చితంగా తోడ్పడతాం. మీరు కూడా ఈ రోజు వచ్చిన ప్రతి పల్లెటూరు వాళ్ళందరికీ అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. మీరు మేము పెట్టిన పిలిచిన వెంటనే మీరు వచ్చిన దానికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు.